డాక్టర్ బిఆర్ AmbedkarKonaseema జిల్లా రావులపాలెం రింగు రోడ్లో మద్యం దుకాణాలను పరిశీలించిన కొత్తపేట MLA బండారు సత్యానందరావు మద్యం వినియోగదారులు తమ భద్రత కోసం తప్పనిసరిగా సురక్ష యాప్ను ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనపై మొదలైన కల్తీ మద్యం సమస్య ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న కఠిన చర్యలతో తగ్గుముఖం పట్టింది అని తెలిపారు. ప్రభుత్వం మద్యం నాణ్యత నియంత్రణలో భాగంగా ప్రవేశపెట్టిన సురక్ష యాప్తో ఎవరైనా తాము కొనుగోలు చేసిన బాటిల్ అసలు ధనం తెలుసుకోవచ్చని వివరించారు. బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆ మద్యం ఎక్కడ తయారైంది, దాని నాణ్యత, పంపిణీ వివరాలు అన్నీ వెంటనే స్క్రీన్పై కనిపిస్తాయని తెలిపారు. MLA స్వయంగా మద్యం దుకాణంలో బాటిళ్లు స్కాన్ చేసి ప్రజలకు చూపిస్తూ సురక్షిత మద్యం వినియోగంపై అవగాహన కల్పించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కాలంలో నాణ్యమైన మద్యం అందుబాటులోకి వచ్చిందని పేర్కొన్నారు. మద్యం తాగేవారు తప్పనిసరిగా సురక్ష యాప్ను ఉపయోగించుకుని ఆరోగ్యానికి హాని కలిగించే కల్తీ మద్యం నుండి దూరంగా ఉండాలని సూచించారు. అధికారులు, నాయకులు, ఎక్సైజ్ శాఖ అధికారులు మరియు రామకృష్ణ, గుత్తుల రాంబాబు, కరంశెట్టి శ్రీనివాస్, గనిశెట్టి వీరేష్, కొవ్వూరు అభివృద్ధి అచ్చురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సురక్ష యాప్తో రెడీగా ఉండాలి. మీ మంగళ ఫోన్లు కూడా లేవు. మరి ఏమిటి ఎలా తెలుస్తుంది? మన చిన్న ఫోన్లు ఉంటే కొంతమంది అవి కూడా వాడరు, నేర్పాలి అయితే అందరికి. ఎంత రేటు? మరి ఈ రేటు అయితే సినిమాలు వస్తాయి. తెలుసా? ఏం చెప్పారు? స్కాన్ చేసి ఏం ఏం స్కాన్ చేయమన్నారు? క్యూఆర్ సురక్ష యాప్. ఆ యాప్ మనం స్కాన్ చేయాలి. ఎవరు? వినియోగదారుడు. వినియోగదారుడు యాప్ని స్కాన్ చేస్తే ఆ ఆ యాప్లో ఏం కనిపిస్తుంది? దాని మీద ఉన్న సెల్ ఫోన్తో స్కాన్ చేస్తే దాని యొక్క ధర, ఆ కంపెనీ ఏం కంపెనీ, అది నకి నకిలీ మద్యమా లేదా అక్రమ మద్యమా లేదా మన ప్రభుత్వ మద్యమేనా?
Two twenty sir.
రెండు వందల ఇరవై రూపాయలు మీరు అమ్ముతున్నారు. ఇప్పుడు సురక్ష యాప్లో దీన్ని స్కాన్ చేయండి. Okay, one eighty M L. M L ఎంత ఇది?
అంతే సార్, వన్ ఎయిటీ ఎంఎల్.
ఎక్కడ ఉంది ఎంఎల్? దీని మీద వన్ ఎయిటీ ఎంఎల్ పైన batch number B two zero two, batch number B two ఎక్కడ?
అవును
B B two zero zero ఇదా?
సార్,
జీరో. స్థలము Brindavan marketing agencies, spy agro industries limited Messrs. తయారీ చేసింది పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేడుని పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఇది తయారైంది.
ఇరవై ఐదు.
డిపో పేరు ఇక్కడ East Godavari zero ninety three excise depot. విక్రేత పేరు ఈ షాప్ గల ఆయన పడాల అశోక్ కుమార్ రెడ్డిదేనా ఈ షాప్ ఇది?
అవును సార్.
ఓకే. ఇప్పుడు ఈ బాటిల్ వివరాలన్నీ కూడా ఈ బాటిల్ కొనుక్కోవడానికి వచ్చినవాడు ఇటువంటి సెల్ ఫోన్లో క్యూఆర్ కోడ్ ఏది?
దీని మీద ఉన్నదే కదా, దీని మీద ఉన్నదే. ఈ ఈ బాటిల్ మీద ఉన్న క్యూఆర్ కోడ్ ఎలా స్కాన్ చేసుకుంటే ఈ యొక్క బాటిల్ ఎక్కడ తయారయ్యింది, దీని ఎంత ఎంఎల్, ఈ యొక్క కంపెనీ పేరు, దీని యొక్క ధర ఎంత అనేది ఏ బాటిల్కి ఆ బాటిలే దీంట్లో కొనుక్కున్న వాళ్ళు. ఎందుకంటే అది ఎందుకు పెట్టారు ప్రభుత్వం అంటే సురక్ష యాప్ అని పెట్టారు. కొనుక్కున్న వాళ్ళు చైతన్యవంతమై, అంటే తాగేది ఇప్పుడు నకిలీ మద్యం వస్తుంది లేదా అక్రమ మద్యం వస్తుంది. నకిలీలు తయారు చేసి అమ్మారు, గతంలో చాలా జరిగాయి నకిలీ మద్యం. అలాగే అక్రమ మద్యం ఎన్డిపి అంటే ఇతర రాష్ట్రాలు లేదా గోవా లేదా ఇతర యానం ఇతర ప్రాంతాల నుంచి అక్రమ మద్యం వస్తుంది. ఈ నకిలీ మద్యం అక్రమ మద్యం కాకుండా వినియోగదారుడు ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకి పూర్తి వివరాలు, ధర కానీ కంపెనీ కానీ బ్రాండ్ కానీ ఈ డీటెయిల్స్ అన్నీ తెలుస్తున్న వల్ల వాళ్ళు మోసపోకుండా ఇది వారు వారు తీసుకునేది అసలా నకిలీయా అనేది స్పష్టంగా ఈ సురక్ష యాప్లో ఈ యొక్క దీన్ని క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సెల్ ఫోన్లో విత్ ఇన్ సెకండ్లో విత్ ఇన్ సెకండ్లో క్యూఆర్ కోడ్ ఇలా డిస్ప్లే అవుతుంది సెల్ ఫోన్లో. అంచేత ఈ ఈ బాటిల్ మీద ఎవరైనా కరెక్ట్ కాదు అని అనుమానాలు ఉన్నాయి ఎవరు కూడా ఎక్కువ అమ్ముతున్నా, ఒకవేళ అధిక ధరకలం నకిలీ మద్యం ఒక ఒక ఎత్తు అయితే ధరలు కూడా ఇప్పుడు రెండు వందల ఇరవై రూపాయలు అమ్మవలసింది ఎక్కువ అమ్మారనుకోండి, కానీ ఇందులో ధర చూపిస్తుంది, ఆ ధరకే కొనుగోలు చే దానికి ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించుకుని ఈ యొక్క విధానాన్ని సురక్ష యాప్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే వినియోగదారులందరూ కూడా సేఫ్టీ కోసం, కన్జ్యూమర్స్ వినియోగదారులు ఎవరూ కూడా నష్టపోకుండా ఉండడం కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. దీన్ని అందరూ కూడా మరి దాన్ని ఉపయోగించుకోవాలని, దీన్ని ఎవరూ మోసపోవడానికి అవకాశం లేకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీన్ని సద్వినియోగం చేసుకోమని, ఏ ఏ లోపాలు జరగకుండా ఉండాలని. ఎందుకంటే చాలా దుష్ప్రచారం, తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అలవాటు కొద్దీ మాట్లాడేస్తున్నారు. ఇప్పుడు గతంలో చేసిన ఒక అలవాటు కొద్దీ మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధమైన దోపిడీ జరుగుతుందేమో అనే విధానంలో మాట్లాడుతూ ఉన్నారు. వాటికి అడ్డుకట్టు వేయడం కోసమే ప్రభుత్వం దుష్ప్రచారాలు నమ్మవద్దు. గతంలో బ్రాండ్లు మీకు తెలుసు, గతంలో ఏ విధంగా ఆ ధరలు తెలుసు, గతంలో ఏం జరిగిందో ప్రభుత్వ దుకాణాల పేరుతో మీ ప్రజలందరికీ తెలుసు. అలాంటివి జరగకుండా ఉండడం కోసం ఈ యొక్క విధానాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. దీన్ని వినియోగించుకొని కోరుతున్నాను.
స్వామి
షో డీటెయిల్స్ ఇదిగో ఈ బాటిల్ వస్తే McDowell's McDowell's number one luxury supreme whisky seven fifty M L, batch number వచ్చి B T two ninety, McDowell's number one whisky, batch number ఎంత ఎంఎల్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్.
సార్ ఇలా ఒకసారి.
ఓకే, ఇది ఎంఎల్ ఎక్కడమ్మా?
P T two two ninety batch number కూడా టూ నైంటీ. ఇది ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మొన్న తయారైంది, మొన్న సెప్టెంబర్ నెలలో. ఇది రాజ మన ఈస్ట్ గోదావరి ఎక్సైజ్ డిపో నుంచి వచ్చింది. ఇక ఇక్కడ షాపు యజమాని పేరు కూడా ఉంది, పడాల అశోక్ కుమార్ రెడ్డి గారు. ఇది తయారైంది ఎక్కడంటే United Spirits Limited, Pearl Distillery Private Limited. ఆ కంపెనీ పేరు కూడా వచ్చింది, ఎక్కడ తయారైంది ఇది అనేది. ఇది చాలా రెండు మెథడు. మద్యాలు కూడా ఏదైనా అలాంటివి ఉంటే కూడా దీనివల్ల వెల్లడైపోతాయి. ప్రజలందరూ కూడా ప్రజలందరూ చైతన్యం, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీని మీద అవగాహన కల్పిస్తారు. దానికోసం ఈ కార్యక్రమం రోజుని ఈ షాప్ని ఇక్కడ రావడం జరిగింది. ప్రజలు కోరుకుంటూ ఉన్నారు.